హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడే మన Balayya బాబు గారి Akhanda two release trailer చూసామన్నమాట. Balayya బాబు గారు ఇరగదీస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు వరుసగా మూడు మూడు ఆరు సినిమాలు బ్లాక్ బస్టర్ చేసి ఇండియాలో మోస్ట్ సక్సెస్ఫుల్ హీరోగా దూసుకుపోతున్నారు. అసలు తగ్గట్లే, ఎక్కడ తగ్గట్లే Balayya బాబు గారు. Balayya బాబు గారి సినిమా అంటే మాసు, ఊర మాసు అన్నట్టే ఉంటుంది అనమాట. సరే, అయితే ట్రైలర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ట్రైలర్ విషయానికి వస్తే పాకిస్తాన్ పాకిస్తాన్ ఇండియాలో హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని శాశ్వతంగా కూకటి వేళ్లతో పెకిలించాలి అనుకునే టైంలో మహాకుంభ కుంభమేళ మహాకుంభమేళ హిందువులకు ఎంతో పవిత్రమైన ప్లేస్ అన్నట్టు. అక్కడ ఒక ఇన్సిడెంట్ని ప్లాన్ చేసినట్టుగా మొదటగా చూపించారన్నమాట. మహాకుంభమేళాలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే టోటల్గా హిందూ మొత్తం భారతదేశంలో ఉన్న హిందూ ప్రతి ఒక్కరికి ఆ మతంలో హిందూ మతం నుంచి ఏదో బ్యాడ్ సిగ్నల్స్ వెళ్తాయి కాబట్టి దాన్ని టార్గెట్ చేసి Balayya బాబు అఘోరా క్యారెక్టర్లో దేవుని నమ్మే అఖండగా, దేవుణ్ణి మహాశివుణ్ణి విశ్వసించే భక్తుడిగా దేశం కోసం ఓ భక్తుడు ఎంతవరకు చేస్తాడు అనేది ఒక టాపిక్గా ఉందన్నట్టు. Balayya బాబు గారు ఈసారి కొట్టబోయే సౌండ్ ఇండియా మొత్తం రీసౌండ్ వచ్చేలాగా ఉంది. Balayya బాబు గారి కెరియర్లో దాదాపుగా పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. బోయపాటి గారి టేకింగ్, అలాగే తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మళ్ళీ బాక్సులు బద్దలయ్యేలాగా ఉందన్నట్టు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆల్ ఇండియా వైడ్గా ఖచ్చితంగా రికార్డ్ క్రియేట్ చేస్తుంది. Balayya బాబు వయసు పెరుగుతున్న కొద్దీ సినిమాలు బ్లాక్ బస్టర్ ఇస్తూ యువ హీరోలకు, తన తోటి సహ హీరోలకు ఒక కాంపిటీషన్గా నిలిచిపోతున్నాడు అనమాట. అయితే బోయపాటి గారి టేకింగ్ ఈ సినిమాకి ప్లస్ పాయింట్ అనుకోవాలి. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా బోయపాటి డైరెక్షన్ని అందరూ మెచ్చుకుంటారు. అటువంటి ట్రైలరు ఈరోజు రిలీజ్ అయింది. ఏదేమైనా బైలా Balayya బాబు గారి ఊపు చూస్తుంటే వచ్చే పదేళ్ళు Balayya బాబు గారి మాస్ ఇమేజ్కి, Balayya బాబు గారి డల్ డైలాగ్ డెలివరీకి అసలు ఎదురు చెప్పే మగడు తెలుగు ఇండస్ట్రీలో లేనట్టే కనబడుతుంది అన్నమాట. ఎంతైనా Balayya బాబు గారు Balayya బాబు గారే, Balayya బాబు గారి డైలాగు Balayya బాబు గారి. ఇటువంటి సినిమాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. జై Balayya.